అటు నుంచి శివుడికి రండి తర్వాత దండం పెట్టుకోండి శివుడికి. ఇక్కడ నా తులసి చెట్టు ఇక్కడ ఉంది చూడండి, ఇదిగోండి. ఇది నవగ్రహాలు, నవగ్రహాలు తిరగండి అమ్మా, తిరగండి 3 సార్లు నవగ్రహాల చుట్టూ. పరిగెట్టకూడదు రా, తిరగాలి. అయ్యో అయ్యో అయ్యో, ఇంకొక రౌండ్ ఉంది.
అయిపోయింది.
దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి నవగ్రహాలకి, దండం పెట్టుకోండి నవగ్రహాలకి.
ఆ గోదావరి
ఆగో ఇప్పుడు ఎంత వరస్ట్గా ఉంది చూడు, వాటర్ చెత్త చూసావా? క్లీన్ చేయాలి. ఇప్పుడు పుష్కరాలు స్టార్ట్ అవుతాయి కదా, పుష్కరాలకి ఇవన్నీ క్లీన్ చేస్తాయి. ఇక్కడ కూడా ఈ ఘాటు దగ్గర కూడా వస్తారు కదా మరి. మూవ్ అటు మూవ్, కింద కాదు మునిగిపోతుంది, చాలా లోతు ఇది. ఇస్తారా చూడండి బోట్లు. ఇదిగో ఇది మరబోట్ అంటారు. ఇదిగో ఏంటిది? కేక్ ఫ్రాగ్ ఉందా? ఎంత కాదు మరి. బోట్ ఎక్కుతున్నాం మేము. క్రిష్ రెడీయా? దగ్గరికి వచ్చాక అప్పుడు ఎక్కిస్తాను, ఆగండి. ఫస్ట్ అలాగే ఉంటుంది.
అలా ఉంటుంది.
అలా వచ్చేస్తా లేకపోతే ఇందా భయం వేస్తుందా?
భయమే ఉండదండి.
జాగ్రత్త లేకపోతే కృష్ణ వస్తావా?
ఎక్కడ చాలా లోతు ఉంటుందా అక్కడ?
మునిగిపోతారు ఇంకా ఏమన్నా.
ఇక్కడ కూడా మునిగిపోతుందా?
ఆ? అవతల బిద్దిగాడు వద్దు, బిద్ది దగ్గరికి వద్దులేండి.
గోదావరి దగ్గర
ఓ అంత తాగొద్దు. అట్లే లైఫ్ జాకెట్ లేదని భయంగా ఉంది నాకు. ఎలా ఉంది క్రిష్?
చాలా బాగుంది.
నా తెల్లకు అక్కన పట్టుకో. ఫోర్త్ బ్రిడ్జ్ అది కనపడుతుంది, ఫోర్త్ బ్రిడ్జ్ అమ్మా.
వదిలే. అక్కడ దాకా వెళ్ళాలి గోదావరి.
అదే థర్డ్ బ్రిడ్జ్ దాకా.
బ్రిడ్జ్ కాదు అది, మనం గోదావరి దాటాం కదా.
నాన్న జాగ్రత్త, నన్ను పట్టుకో.
నువ్వు తీయమ్మ, జాగ్రత్త. పడిపోద్ది, జాగ్రత్త.
తీసుకుంటా. ఆపేస్తా. ఆపాను రెడీ.
అదే.
అలా వెళ్తున్నాం కదా, స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాం.
ఇలా చూపించండి.
బాబోయ్, మధ్యలో
టర్నింగ్ దగ్గర కొంచెం భయంగా ఉంది.
ఆ మధ్యలో ఉన్నావా?
ఆ.
మునిగితే ఇంక చచ్చిపోతారా?
ఓయ్.
ఆ?
ఒడ్డుకి రీచ్ అయిపోతున్నాం. అదే బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఇది. ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది కానీ
క్రిష్, ఏయ్, చాలా ఇంకా అది వచ్చేస్తున్నాం, ఇంకా అయిపోయింది, దగ్గరికి వచ్చాం. బాగుందా ఎక్స్పీరియన్స్? ఎలా ఉంది?
బాగుంది, బాగుంది. డాడీ, ఇలా కూడా తీవ డాడీ.
ఏ ఇక్కడ ఉండు. ఆ, పడతారు పడతారు, ఇక్కడ పడిన లోతే.
ఇదిగో ఇదిగో.
ఎలా ఉండు క్రిష్?
కృష్ణ రెడ్లేవా? కృష్ణ రెడ్లేవా?
క్లోజ్ అయిపోయాం ఇంకా.
Bye.
Wait wait wait, journey అయిపోయింది ఇంకా. ఇంకా బాయ్. బోట్ ఎక్కుతున్నాం మేము. క్రిష్ రెడీయా? దగ్గరికి వచ్చాక అప్పుడు ఎక్కిస్తాను, ఆగండి.
ఓకే.
ఫస్ట్ అలాగే ఉంటుంది. అలా వచ్చేస్తా లేకపోతే ఇందా భయం వేస్తుందా?
కూర్చుని.
జాగ్రత్త లేకపోతే కృష్ణ అలా వస్తావా?
రానా.
ఎక్కడ తీసుకెళ్తా?
ఇక్కడైతే చాలా లోతు ఉంటుందా అక్కడ?
మునిగిపోతారు ఇంకా ఏమన్నా.
ఇక్కడ కూడా మునిగిపోతుందా? చాలా బాగుంది.
ఎంజాయా?
కానీ లైఫ్ జాకెట్ లేదని
లేవు, వెంటనే వచ్చేస్తాం కదా. అదే.
అలా వెళ్తున్నాం కదా, స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాం.
ఇలా చూపించండి.
బాబోయ్, మధ్యలో ఉన్నావా?
టర్నింగ్ దగ్గర కొంచెం భయంగా ఉంది.
ఆ మధ్యలో ఉన్నావా?
ఆ.
మరి ఫస్ట్ టైం చెప్తారా?
అదిగో మనం ఉన్న ప్లేస్కి ఎంత దూరం వచ్చాం చూడండి. పోత బీచ్ దగ్గర చూడు, దగ్గర కనపడుతుంది అక్కడి నుంచి.
అక్కడ తీసుకెళ్తాం కదా బాబు, అక్కడ జాకెట్ లేదు.
ఆ.
ఒడ్డుకి రీచ్ అయిపోతున్నాం. అరే బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఇది. ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది. కానీ
క్రిష్ చాలా ఇంకా అది వచ్చేస్తున్నాం, ఇంకా అయిపోయింది, దగ్గరికి వచ్చాం. బాగుందా ఎక్స్పీరియన్స్? ఎలా ఉంది?
బాగుంది, బాగుంది. డాడీ
ఇక్కడ ఉండు. పడతారు పడతారు, ఇక్కడ పడిన లోతే. ఎలా ఉండు క్రిష్? క్లోజ్ అయిపోయాం ఇంకా. Wait wait wait, journey అయిపోయింది ఇంకా. ఇంకా బాయ్.